హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు, ఏ ప్రత్యేక పరిస్థితులలో ఎన్నడో జరగవలసిన ఎన్నికలు ఎందుకు ఆలస్యమైనవి మీ అందరికీ తెలుసు. నేను లేని సమయంలోనే, నేను లేకుండానే ఎన్నికలు పెట్టాలనే కుట్రలు కూడా జరిగినాయి. వాటన్నిటిని కూడా ఛేదించి స్థానికంగా మిమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురి చేసిన సంయమనంతో, ఓర్పుతోటి, నేర్పుతోటి పట్టు విడవని విక్రమార్కులాగా నేను లేని లోటును కూడా తీర్చి మీరే స్వయంగా అందరూ కూడా టైగర్ లాగా పనిచేసి ఈ విజయానికి కారణమైనారు. అయితే ఈ విజయంతో ఇంకా నా బాధ్యత పెరిగింది. ఇవాళ ఒక పక్క మీరందరూ గెలిచిన ఆనందం, మరో పక్క బాధ్యత. కొంతమంది వ్యక్తులు బాధ్యత రాహిత్యంగా మాట్లాడినప్పటికీ వాటన్నిటిని కూడా మీరు మీ పద్ధతులలో మీరు దాన్ని తిప్పికొట్టారు. విఘ్నత కలిగినటువంటి ఎంతో మంది నాయకులను ఎన్నో ఎన్నికలలో అనుభవాలు ఉన్నటువంటి మీరందరూ నిజాయితీగా నిజాన్ని తెలుసుకొని ధర్మానికి పట్టం కట్టారు, క్రమశిక్షణకు మీరు పట్టం కట్టారు. నిజాయితీగా పనిచేసే నాయకత్వాన్ని మేము సమర్థిస్తామని ఈ యొక్క గెలుపు ద్వారా మీరు మీ తీర్పునివ్వడం జరిగింది. పోయినసారి వచ్చిన మెజార్టీ కంటే కూడా ఇవాళ ఎక్కువ మెజార్టీని మీరు తీసుకురాగలిగినారు 118 ఓట్లు. అయితే మనం చేసినటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో మనం చేసినటువంటి పనులకు ఒక స్థాయిలో ఒక క్రమంలో ఆలోచించుకున్నప్పుడు పోటీ చేయడానికి కూడా ఎదుటి వాళ్ళు భయపడి ఏకగ్రీవంగా చేసేటువంటి వాతావరణంలో మనం అన్ని సమస్యలు పరిష్కరించాం.
కంపెనీ
సమయం తీసుకొని రకరకాలుగా స్థానికమైనటువంటి అంశాలు తీసుకొచ్చి రాజకీయ కోణంలో వ్యక్తిగతంగా మిమ్మల్ని అందరినీ కూడా బస్తీలలో అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లకు గురి చేసినప్పటికీ నేను
thank you. ఎక్కడికి వెళ్ళా? Okay okay, thank you.